Good evening friends, I'm Sharma from Best Luck Trade. Best Luck Trade వారితో అనుసంధానమై మీరు ట్రేడ్ చేయాలి అనుకుంటే మీ యొక్క ఆర్థిక నిపుణుల సలహా మేరకు వాళ్ళ సూచనలు పాటించి అప్పుడు బెస్ట్ లక్ ట్రేడ్తో మీరు జర్నీ చేసి మంచి మంచి ప్రాఫిట్స్ని మీరు పొందగలరు. ట్రేడ్ వివరాల్లోకి వెళ్ళిపోదామా? Now we are going to particulars of this one. Yeah, this is an crude oil. Crude oil trade గురించి మనం ఇప్పుడు trade analysis planning Best Luck Trade already చేసింది. Based on that crude ఆయిల్ని సెల్ ఆన్ హై ప్లాన్ చేసుకోవచ్చు friends. Sell on high, crude oil sell on high పెరిగినప్పుడల్లా తీసుకోవచ్చు. సెల్ ట్వంటీ సైజ్ లాట్ పెట్టాను. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కనుక జీరో పాయింట్ జీరో టూ అయితే క్రూడ్ ఆయిల్కి ఎంత తీసుకుంటాడంటే just one point three dollar friend. So crude oil zero point zero two కాదు, జీరో పాయింట్ టూ జీరో అంటే పదమూడు డాలర్లు తీసుకుంటాడు. జీరో పాయింట్ టూ జీరోకి పదమూడు డాలర్లు తీసుకుంటాడు. పెండింగ్ అని పెట్టి దాన్ని మనం కనుక మనం అనుకున్న లెవెల్లో మనం ముందు సెల్ పెట్టుకుంటే ఈ లెవెల్లో యా కొద్ది కింద పెడచ్చు, ఇక్కడికి వచ్చినప్పుడు సెల్ తీసుకుంటుంది. ఓకే, ఇక్కడ మనం ఫీడ్ చేసాం ఒక ఆర్డర్ని. And then again again sell pending same lot zero point two zero. ఇది ఎక్కడ పెడతాం మళ్ళీ ఈ స్టేజ్లో, ఎందుకంటే ఇది సెల్ ఆన్ హై కదా మనం ప్లాన్ చేసుకుంది, because of that reason. Okay, yes again మరొక పదమూడు డాలర్లు పద్నాలుగు డాలర్లు వేసుకోండి. Again sell on high, again pending this level. Okay, నా డబ్బులు లేని వాళ్ళు, ఫండ్ చాలా తక్కువ ఉన్నవాళ్ళు చేయాల్సిన పని ఏందయ్యా అంటే సిక్స్టీ ఎయిట్ పాయింట్ త్రీ హండ్రెడ్లో మాత్రమే స్టార్ట్ చేయాలి సెల్లింగ్. ఈ మధ్యలో అసలు వేలు పెట్టకూడదు, అండర్స్టాండ్? సో అక్కడి నుంచి కూడా అది ఇంకా మనం సెల్ పెట్టిన తర్వాత ఇంకా పైకి వెళ్తే మరొక లాట్ సిక్స్టీ ఎయిట్ ఫైవ్ ఫిఫ్టీలో మరొక లాట్ పెట్టుకోవాలి. పెట్టుకొని స్టాప్ లాస్ ఆ పైన ఉంటుంది, అది ఇమ్మీడియట్గా అరౌండ్ సిక్స్టీ ఎయిట్ ఎయిట్ హండ్రెడ్లో స్టాప్ లాస్ తీసేయాలి. ఒకవేళ ఇన్ కేస్ ట్రేడ్ కనుక అలానే రైజ్ అవుతూ వెళ్తూ ఉంటే. ఫండ్ అవైలబుల్ ఉన్నవాళ్ళు మంచిగా వాళ్ళు ఏం చేయొచ్చు అంటే ఇక్కడి నుంచి స్టార్ట్ చేయొచ్చు. కరెంట్ సెల్ ఈ లెవెల్ నుంచి కూడా రివర్స్ అయిపోతుంది ట్రేడ్. సో అందువల్ల ప్రజెంట్ లెవెల్ నుంచి ప్రజెంట్ లెవెల్ ఒకటి సెల్లింగ్కి అనుకూలంగా ఉన్నది.
కొంచెం పైకి వెళ్తే మరొకటి ఆల్రెడీ మనం ప్లాన్ చేసిన ప్రకారం మరొకటి లాట్ పెట్టుకోవచ్చు, ఆ పైన ఇంకో లాట్, అలా స్ప్లిట్ చేసి తక్కువ తక్కువ లాట్. ఇప్పుడు జీరో పాయింట్ టూ జీరో పెట్టాం కదా, అలా కాకుండా ఈ ట్వంటీనే జీరో పాయింట్ ట్వంటీనే స్ప్లిట్ చేసుకోండి ఫైవ్ కింద, అంటే జీరో పాయింట్ జీరో ఫైవ్ కింద పెట్టుకుంటూ వెళ్ళండి. నాలుగు అంటే మీరు అనుకున్న ట్వంటీ అక్కడ అయిపోతుంది నాలుగిట్లో. సో వెయిట్ చేయండి ఫర్ the target. Target ఎక్కడ? Sixty eight eight hundred and seventy, sixty eight eight hundred seventy. ఇది ఆల్రెడీ లో వచ్చేసి sixty seven eight eighty nine claim చేసింది. లో వచ్చేసి sixty seven eight eighty nine. So ఇప్పుడు నేను చెప్పేది sixty seven eight hundred eighty, అది yeah sixty seven eight hundred eighty. ఇంకా కూడా తగ్గుతుంది, ఇంకా కూడా తక్కువకి వెళ్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు దీన్ని నేను క్లియర్గా చెప్పాలి అంటే మీకు ఈ లెవెల్ వరకు sixty eight seven fifty, yeah sixty eight seven fifty వరకు దీని టార్గెట్ ఉంది ఫ్రెండ్స్. యా మంచిగా పైసలుండి హోల్డ్ చేసుకోగల కెపాసిటీ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు అంటే దీన్ని మళ్ళీ ట్రైలింగ్ స్టాప్ లాస్ కింద పెట్టుకొని మరొక టార్గెట్ కింద ఉంది, అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ప్రస్తుతం ఈ టార్గెట్కి క్లెయిమ్ ఈ ఈ టార్గెట్కి ఏం చేసుకొని ప్లాన్ చేసుకోవచ్చు, ఈ లెవెల్స్లో ప్లాన్ చేసుకోవచ్చు. లాట్ సైజు స్ప్లిట్ చేసుకొని చిన్న చిన్నవి పెట్టుకోండి, ఓకేనా? ఫండ్ ఉన్న వాళ్ళు పర్వాలేదు. So this is how Best Luck Trade plans the trade. ఎందుకంటే with all parameters, technical structure, candle momentum, candle psychology and also volumes, weightage of volume and also inputs లెవెల్స్లో, ఇండికేటర్స్లో ఉండేటువంటి ఇన్పుట్స్ లెవెల్స్లో చేంజెస్ చేసుకుంటా according to the situation, according to the time and also the in all other parameters supports Best Luck Trade ట్రేడ్ని plan చేస్తుంది, పక్కాగా కొట్టి తీరుతుంది, మీకు తెలుసు ఆ విషయం. సో ఫ్రెండ్స్, మీరు చేయాల్సింది ఒకటే, ఇలాంటి ట్రేడ్స్ మీకు ముందుగా అందించాలి అంటే ఏం చేయాలి? మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్లో మా ఛానల్ని ప్రమోట్ చేసి మరింత మంది సబ్స్క్రైబర్స్ని పెంచే విధంగా మీరు ప్లాన్. నేను అడగటమే జరుగుతుంది కానీ సబ్స్క్రైబర్స్ని మీరు అంతగా ఏం సహకరించట్లేదు ఫ్రెండ్స్, దయచేసి దృష్టి పెట్టండి. తర్వాత నేను రిపీటెడ్గా రిపీటెడ్ రిపీటెడ్గా అడుగుతోంది, నా వీడియోస్ని ఒకసారి ఫాలో చేసి అన్ని లైక్స్ పెట్టమని అడుగుతున్నాను. దయచేసి లైక్స్ పెట్టండి. లైక్స్ పెడితేనే మీతో పాటు యూట్యూబ్ కూడా ఛానల్ని ప్రమోట్ చేసే అవకాశాలు ఉంటాయి. దయచేసి ఆల్ వీడియోస్కి లైక్స్ పెట్టాలి. And also please watch my earlier videos also. Live సెషన్లో కూడా మీకు ఆల్రెడీ నేను అన్నీ పెడుతున్నాను, లెవెల్స్ అన్నీ పెడుతున్నాను. సో మీ యొక్క సహకారం నాకు ఎప్పుడు ఉండాలని మన మరోసారి కోరుకుంటూ మీ Sharma from Best Luck Trade. Bye.